ఎనిమిది వందల కోట్ల మంది మానవుల్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అందరూ ఒక రకంగా ఉంటారా? కానీ అందరి చేత ఒక పని చేయించాలి అంటే ఉపాయాలు అవలంబించవలసింది. అందుకోసం గరుత్మంతుడు ఒకసారి శ్రీ మహావిష్ణువును వైకుంఠంలో కాస్త ఖాళీగా ఉన్న సమయం చూసి, రాక్షస సంహారం అయిపోయి ఆయన వచ్చి విశ్రాంతి తీసుకున్న సమయం చూసి, అసలు మృతి తర్వాత జీవుడు ఏ లోకాలు పొందుతాడు, పుణ్యలోకాల గురించి నాకు అక్కర్లేదు స్వామి, అవేవో వస్తూనే ఉంటాయి, దానికని పైగా పుణ్యలోకం ఒక్కటే ఉంటుంది. నరకాలు ఇప్పుడు మీరు వింటారు త్వరలో విడుదల, ఇరవై ఒకటి ఉంటాయి, ట్వంటీ వన్. అదేమిటండి పుణ్యలోకం అంటే స్వర్గం, అది ఒక్కటే ఉండడం, నరకాలు ఇరవై ఒకటి ఉండడం ఎందుకు అంటే లోకంలో పుణ్యాత్ముల కంటే పాపాత్ములే ఎక్కువ, అందుకని పుణ్యాత్ముల కంటే పాపాత్ములే ఎక్కువ, అందుకని నరకాలు ఎక్కువ ఉంటాయి సహజంగా. స్వర్గం ఒకటే ఎందుకు? అంత స్వర్గానికి వెళ్ళి అంత పుణ్యం చేసేవాళ్ళు వరంగల్ మొత్తం మీద నలుగురు ఉంటారు, నలుగురికి అది చాలు, ఇంకోటి అక్కర్లేదు. మనకేదో ఆపద రాగానే దేవుడు గుర్తొస్తాడు. అందుకని గరుత్మంతుడు అడిగాడు, పుణ్యాల గురించి మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారండి, పుణ్యాలు విలువలు దానాలు ధర్మాలు చెప్పాడు, పాపం చేస్తే ఏం జరుగుతుందో మనిషికి తెలియాలి, అందుకోసం నేను అడుగుతున్నాను, లేకపోతే మా అమ్మకే జరిగింది కదండి అన్యాయం అన్నాడు గరుత్మంతుడు. వాళ్ళమ్మ వినత, వినత కద్రువ ఇద్దరు సబతులు. ఓ గుర్రం కనపడింది, తెల్ల గుర్రం, అది గుర్రమే తెల్ల గుర్రం, దాని పేరు ఉచ్చైశ్రవం. అది తెల్లగా ఉందని చెప్పింది మా అమ్మ, నిజంగానే తెల్లగా ఉంది. మా పెంతల్లి కావాలని మా అమ్మ మాట కాదనడం కోసం, లేదు తోక నల్లగా ఉందండి, తోక కూడా నల్లగా లేదండి, అది తెల్లగానే ఉంది తోక కూడా. కానీ తెల్లారేసరికి వాళ్ళ అబ్బాయిలకి మందెట్టేసి తోకని నల్లగా చేసేసింది మా పినతల్లి. మా అమ్మ వేల సంవత్సరాలు దాస్యం చేయాల్సి వచ్చింది మా పినతల్లి దగ్గర. నేను శ్రమపడి ప్రాణాలకి తెగించి దేవేంద్రుని సైతం ఎదిరించి అమృత భాండాన్ని పట్టుకొచ్చి ఆ పాముల దగ్గర పారేసే వరకు మా అమ్మకి విముక్తి దొరకలేదండి. లోకం ఎంత దుర్మార్గంగా ఉందో అర్థమైంది కదా మహావిష్ణు మహానుభావ. అందుకని పాపానికి తగిన శిక్ష పడాలండి ఎవరికైనా సరే. అందుకని నాకు ఆ పాపాత్ముల గురించి, వాళ్ళు చేసే పాపాల గురించి, వాళ్ళకి పడే శిక్షల గురించి తెలుసుకోవాలనుంది, చెప్పండి అంటే ఈ ప్రశ్న అడిగిన వాడు ఇంతవరకు లేరయ్యా, నీకు నేనే నమస్కారం చేస్తున్నాను గరుత్మంతుడు గరుత్మంతుడికి విష్ణువు చెప్పాడు.